నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ పొలం గట్టు. రచించిన వారు అలపర్తి రామకృష్ణ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మనవణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకొని తల నిమురుతూ, ఇక్కడే ఉండిపోరా, పెద్ద రైతువై దిట్టంగా పంటలు పండించాలి అన్నాడు కామయ్య మనవడితో. తలూపాడు యాష్. ఆ పేరేమిటో నోరు తిరగదు తాతకు. తాత చెప్పేది మనవడికి అర్థం అవుతుంది. వాడు మాట్లాడితే ఒక్క ముక్క అర్థం కాదు. వీడేమంటున్నాడు అంటూ కొడుకును అడగాల్సిందే. పల్లెటూరు యాష్కి నచ్చింది. ఎనిమిదేళ్లుంటాయి వాడికి. పాలు తాగే వయసులో ఇండియా తీసుకొచ్చారు ఒకసారి తల్లిదండ్రులు. మళ్ళీ ఇండియాకు రావడానికి ఏడేళ్లు పట్టింది కామయ్య కొడుక్కి. ఇంటి ఆవరణలోనే పశువుల సావిడి ఉంది. ఇంటి దగ్గరే పశువులు కనిపించడం యాష్కు ఆశ్చర్యంగా ఉంది. అమెరికాలో ఇళ్ల దగ్గర, రోడ్ల మీద పశువులు కనిపించవు. తాత పాడిగేదె దగ్గర కూర్చుని పాలు పితకతం చూసి ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంట్లో నుండి స్టీలు గిన్నె పట్టుకొచ్చి తాత పక్కన చేరతాడు వాడు పాలు పితకటానికి సిద్ధపడుతూ. నీ వల్ల కాదురా బాబు అంటే వినడు. తాత పక్కన చేరతాడు. తాత పొలం బయలుదేరితే వాడు వెంట వెళ్తాడు. ఆవుదూడ వెంట పరుగులు తీయడం, చెట్టు కొమ్మకు కట్టిన ఉయ్యాల మీద ఊగడం, పండిన బాదంకాయలు రాయితో పగలగొట్టి పప్పు తినడం, జామ చెట్టు ఎక్కి కాయలు కొయ్యడం అన్నీ వాడికి అమితానందాన్ని కలిగిస్తున్నాయి. వచ్చే వారం వాడి స్కూల్ తెరుస్తారు, రేపే తిరుగు ప్రయాణం అంది సుమిత్ర. కోడలు మాటలు విని దిగులు పడిపోయాడు కామయ్య. ఐదారేళ్లకొక్కసారి వచ్చిపోతారు, అలా మొహం చూపించి వెళ్ళిపోతారు. చెప్పులో కాళ్ళు పెట్టుకుని వస్తే ఎలా తల్లి? కనీసం నెల రోజులన్నా ఉండకపోతే ఎలా? వాళ్ళు అమెరికా నుంచి వచ్చి నెల పదిహేను రోజులు అవుతోంది. కామయ్య వియ్యంకుడు హైదరాబాదులో ఉంటాడు. అక్కడ నెల రోజులు గడిపి మునిపల్లె వచ్చారు. పట్టుమని పదిహేను రోజులేనా ఇక్కడుండేది? తనలో తాను గొణుక్కున్నాడు. భర్త దగ్గర్లో లేనప్పుడు మీ అబ్బాయి స్వరూప్ గారు పోట్లాడుకుంటున్నారు మామయ్య గారు అంది సుమిత్ర మామగారితో. ఎందుకు? అడిగాడు మామయ్య ఆదుర్దా నిండిన కంఠంతో. మూడెకరాల పొలం గురించి. ఆ పొలం తనకు అమ్మేయమని స్వరూప్ అడుగుతున్నాడు. మీ అబ్బాయికి పొలం అమ్మడం ఇష్టం లేదు. ఇద్దరికీ నచ్చ చెప్పండి అంది సుమిత్ర.
అడ్డాల నాడు బిడ్డలు గాని మీసాలు గడ్డాలు వచ్చాక బిడ్డలా? వేల మైళ్ళ దూరంలో ఉన్న అమెరికా వెళ్ళి కూడా అక్కడ పోట్లాడుకుంటున్నారా? నేను చెబితే మాత్రం వాళ్ళు నా మాట వింటారా? విసుక్కున్నాడు. అప్పుడే కుమార్ అక్కడకు రావడంతో ఏదో పని ఉన్నదానిలా మరో పక్కకు వెళ్ళిపోయింది సుమిత్ర. గోగునారతో తాడుపేనే పనిలో మునిగిపోయాడు కామయ్య. గోగుకాడలను కాలవ నీళ్లల్లో నానబెట్టి నార తీసి తాళ్లు పేనడంతో ముతక వాసన వస్తూ ఉంది. ముక్కులు మూసుకుంటూ, ఇంటి దగ్గర పేనే బదులు తాళ్లు మార్కెట్లో కొనుక్కోవచ్చు కదా, ఆ వాసన ఎలా భరిస్తున్నారు? అడిగాడు కుమార్ తండ్రి పక్కన కూర్చొని. తాళ్లు పేనాక ఎండలో పడేస్తే వాసన పోతుందిలే. రేపే వెళ్ళిపోతున్నారట కదా, బుడ్డాణ్ణి ఇక్కడ వదిలేరాదు, మనవడికి కూడా ఇక్కడే ఉండాలనుంది అన్నాడు కామయ్య కొడుకుతో. ఇక్కడ ఉంటే మీతో పాటు పొలాల్లో తిరుగుతాడు, పశువుల్ని అదిలిస్తూ కాలక్షేపం చేస్తాడు. ఒంటి నిండా మట్టి పేరుకుపోతుందే గాని అక్షరం ముక్క అబ్బదు. కొడుకు మాటలకు అడ్డొస్తూ, అదేంటిరా అబ్బాయి అలా అంటావు? నువ్వు మన ఊళ్ళో వీధి బళ్ళోనే కదా చదువుకుంది. మన ఊరి పిల్లలు డాక్టర్లు కలెక్టర్లు అయ్యారు అన్నాడు కామయ్య. తండ్రితో వాదించటం కుమార్కి ఇష్టం ఉండదు. ఒకరి మనసు మరొకరు నొప్పించుకోకుండా మాట్లాడుకోవడం అలవాటు. తండ్రి పక్కన కూర్చొని మాట్లాడేది కూడా తక్కువే. ఎటూ అమెరికా తిరిగి వెళ్ళిపోతున్నాడు, మళ్ళా వచ్చేది నాలుగైదు సంవత్సరాల తర్వాతే. అందుకే తండ్రి పక్కన కూర్చొని నాలుగు మాటలు మాట్లాడాలనిపించింది కుమార్కు. డబ్బు ఏమైనా కావాలా అడిగాడు తండ్రిని. నాకెందుకు అనేసి తలొంచుకుని తన పనిలో మునిగిపోయాడు కామయ్య. మూడెకరాల గురించి మాట్లాడాలని ఇద్దరు మనసుల్లో గుంజాటన పడుతూనే ఉన్నారు గాని ఆ విషయం మీద నోరు పెగలడం లేదు. మీ అక్కయ్య ఇంట్లో రెండు రోజులుంటే సంతోషపడేది కదా అన్నాడు కామయ్య. అక్క ఉండేది మనూళ్ళోనే కదా, రోజూ మన ఇంటికి వచ్చి పోతూనే ఉంది, వాళ్ళింటికి ప్రత్యేకంగా వెళ్లాల్సిన పనే ఉంది అనేశాడు కుమార్. తమ్ముడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడని ఊళ్ళో వాళ్ళకి పొరుగురు వాళ్ళకి గర్వంగా చెప్పుకుంటుంది వసుధ. భూదేవికున్నంత ఓర్పు ఉందామెలో. ఇంట్లో పాడి అమ్ముకోదు. చుట్టుపక్కల వాళ్లకు ఇబ్బందులొస్తే పదో పరకో సర్దుతూ ఉందామె.
ఆమె భర్త కూడా అదే ధోరణి. పొలాల గట్ల మీద, దిబ్బల మీద పెంచిన కూరగాయలు, ఆకుకూరలు నలుగురికి పంచితే గాని తృప్తిపడడు. ఊరి పొలిమేరల్లో ఎకరం స్థలంలో చింతతోపుంది. ఊళ్ళో ఆడవాళ్లు ఆ తోపును మరుగుదొడ్డిగా ఉపయోగించుకుంటున్నా ఎవ్వరినీ ఏమీ అనడు. ఆ స్థలం చదును చేయించి కూరగాయలు పండించుకోరాదు, నాలుగు డబ్బులొస్తాయి అని ఊరి షావుకారు చెప్పినా నవ్వేసి ఊరుకుంటాడు. ఊళ్ళో అందరిళ్లల్లో మరుగుదొడ్లు ఏర్పడ్డాకే ఆ పని చేస్తా అని సమాధానమిస్తాడు వసుధ భర్త కోటి. తమ్ముడు అమెరికా నుంచి వచ్చాడని ఎక్కువగా సంబరపడింది వసుదే. రోజూ రకరకాల పిండి వంటలు చేసుకొచ్చి తమ్ముణ్ణి, మేనల్లుడిని, సుమిత్రను తినమని బలవంతం చేస్తూ ఉంటుంది. జున్నుపాలు ఊళ్ళో దొరకకపోతే పొరుగురెళ్ళి తెచ్చింది. మీ తమ్ముడు వస్తే చాలు మమ్మల్ని మర్చిపోయి పుట్టింటి చుట్టూ ఇరవై నాలుగు గంటలు తిరుగుతావు అని భర్త నవ్వుతూ అంటూ ఉంటాడు. తండ్రి కొడుకులు మాట్లాడుకుంటున్నప్పుడే వసుధ అక్కడికొచ్చింది, గిన్నెలో వేడివేడి గారెలు పట్టుకొని. లోపలికి రండి, గారెలు తిందురుగాని అందామె. యాష్కు పెట్టకు, నువ్వు పెట్టినవి తినేసి కడుపు నొప్పిని మొత్తుకుంటాడు అన్నాడు కుమార్ అక్కతో. భలే చిత్రంగా మాట్లాడతావురా తమ్ముడు నువ్వు. గారెలు తింటే ఎక్కడన్నా కడుపు నొప్పి వస్తుందా అన్నది ఆమె వస్తున్న నవ్వును ఆపుకుంటూ. మేనత్త చేతిలో ఉన్న గిన్నెను లాక్కొని రెండు గారెలు ఆత్రంగా తినేశాడు యాష్. మీ పేజాల కంటే మా గారెలే మధురంగా ఉంటాయి అందామె. వాన కురవడం మొదలయింది. మేనల్లుడి చెయ్యి పట్టుకుని ఇంటి ముందు ఆవరణలోకి లాక్కెళ్ళింది వసుధ. వర్షంలో ముద్దగా తడిసిపోయారు వాళ్ళిద్దరూ. వర్షంలో తడిస్తే వాడికి జలుబు చేస్తుంది అన్నాడు కుమార్ ఆందోళన పడిపోతూ. జలుబు చేస్తే నాలుగు సార్లు తుమ్ముతాడు, చీమిడి చీరుతాడు, అంతకు మించి ఏమవుతుంది? బాల్యంలో వానలో తడుస్తూ గంతులేసిన అనుభవం జీవితాంతం గుర్తుండిపోతుంది అంది వసుధ చీర కుచ్చీళ్లు పిండుకుంటూ. కాగితంతో పడవలు చేసి నీళ్లల్లో వదలటం నేర్పింది ఆమె మేనల్లుడికి. నీ పడవ కంటే నా పడవ వేగంగా ముందుకు పోతూ ఉంది చూడు అంది ఆమె మేనల్లుడి బుగ్గలు నిమిరి. వాడి పడవ అత్త పడవ కంటే ముందుకు వెళ్ళినప్పుడు పెద్దగా అరుస్తూ గంతులు వేశాడు. డాలర్లు పోగేసుకుని బ్యాంకులో దాచుకుంటే ఈ ఆనందం కలుగుతుందా అంది సుమిత్ర భర్త పక్కన నిలబడి. ఆమె మాటలు నచ్చక మొహం సీరియస్గా పెట్టాడు కుమార్.
అతనికంటే భార్య ఎక్కువ సంపాదిస్తూ ఉంది అమెరికాలో. ఆమెకు అమెరికాలో ఉండడం ఇష్టం లేకపోయినా భర్త కోసం అక్కడే ఉండాల్సి వస్తూ ఉంది. మా ఉద్యోగాలు మాకే కావాలి, మా దేశంలో ఉండే పరాయి దేశం వాళ్ళంతా అమెరికా వదిలిపెట్టి వెళ్ళండి అని ఆ దేశస్థులు అంటే మీ తమ్ముడి పరిస్థితి ఏమిటే? మనస్సులో ఉన్న అనుమానాన్ని బయట పెట్టింది వసుధ తల్లి రంగమ్మ. మీరు నాకిచ్చిన రెండెకరాల పొలం తమ్ముడికిచ్చేస్తాను, నీ కొడుకు గురించి నువ్వేం దిగులు పడకు అంది ఆమె తల్లితో. ఆ మాటలు విని నవ్వుకున్నాడు కామయ్య. వర్షం తగ్గాక వసారా మూలలో ఉన్న ముల్లుకర్ర పట్టుకొని పొలం బయలుదేరాడు. తను తాతతో పాటు పొలం వెళ్తానని మారం చేశాడు మనవడు. వర్షానికి నేలంతా చిత్తడి చిత్తడిగా ఉంటుంది, బురదలో నడవలేవు. రేపు ఉదయం నాతో వద్దుగాన్లే మనవణ్ణి సముదాయించాడు. వాడిని తాతతో వెళ్ళనివ్వకుండా చెయ్యి పట్టుకున్నాడు కుమార్. ఇంట్లో నుంచి రోడ్డు మీదకొచ్చాడు కామయ్య. ఊళ్ళో నుంచి పొలం వైపు వెళ్ళాలంటే కూతురింటి ముందు నుంచే వెళ్ళాలి. పొలం వైపు వెళుతున్న మామను చూశాడు వసుధ భర్త. మళ్లీ వర్షం వచ్చేటట్టుగా ఉంది, పొలం వెళ్ళకపోతేనేం అన్నాడు కోటి ఇంటి ముందు నిలబడి. తల పైకెత్తి చూసి తెరిపిచ్చిందిలే, మళ్లీ వాన రాదు. అల్లుడి వైపు చూస్తూ ముందుకు సాగిపోయాడు. చెరువుకు ఆనుకునే ఉంది ఏడెకరాల చెక్క. ఆ ఐదెకరాలు పిత్రార్జితం. బుచ్చయ్యకిద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సూరయ్య, రెండో కొడుకు కామయ్య. బుచ్చయ్య చనిపోయాక వాటాలు వేసుకున్నారు. తూర్పు వైపు రెండెకరాలు ఇల్లు ఒకరికి, మూడెకరాలు వాముల దొడ్డి స్థలం మరొకరికి. జ్యేష్ఠుడు కాబట్టి మూడెకరాల పొలం, వాముల దొడ్డి స్థలం సూరయ్యకొచ్చింది. ఆ స్థలంలోనే ఇల్లు కట్టుకున్నాడు. కామయ్య వాటాగా రెండెకరాల పొలం, పాత ఇల్లు వచ్చాయి. ఐదెకరాల ఒకటే చెక్క రెండు ముక్కలయ్యింది. పొలం మధ్యలో గట్టొచ్చింది. ఆ గట్టు మీద పెరిగిన పచ్చిగడ్డి కోయడంలో అన్నదమ్ముల మధ్య చాలా కాలం పోట్లాట్లు జరిగాయి. వాళ్ళిద్దరి మధ్య మాటల్లేవు. ఆ పొలం గట్టు మీదే నిలబడ్డాడు కామయ్య. సూరయ్య కొడుకు బీటెక్ చదివి అమెరికా వెళ్ళాడు. అన్న కొడుకు కంటే తన కొడుకు తక్కువ కాదని తన కొడుకును అమెరికా పంపించాడు కామయ్య.
స్వరూప్, కుమార్ ఇద్దరూ డెట్రాయిట్లో పనిచేస్తున్నారు. ఆ అన్నదమ్ముల మధ్య పోట్లాట ఎందుకొచ్చిందంటే కొడుకు చదువు నిమిత్తం క్యాన్సర్ జబ్బు ముట్టడి చేయటంతో ఆ ఖర్చుల కోసం మూడెకరాలు అమ్మక తప్పలేదు సూరయ్యకు. తమ్ముడికి అమ్మకుండా ఊళ్ళో మరో వ్యక్తికి అమ్మేశాడు. తాత ముత్తాతల నుంచి వస్తున్న పొలం వేరొకరి సొత్తు కావడం నచ్చక సూరయ్య చనిపోయాక ఆ మూడెకరాలు కొనుక్కున్నాడు కామయ్య. ఆర్థికంగా నిలదొక్కున్నాక తన తండ్రి పొలం తనకి కావాలంటాడు స్వరూప్. బాబాయితో మాట్లాడాలంటే భయం, అందుకే కుమార్తో ఘర్షణ పడుతూ ఉంటాడు పొలం గురించి. చిన్నప్పటినుంచి వాళ్ళిద్దరి మధ్య గిల్లి కజ్జాలు, చదువులో పోటీ ఉండేది. మళ్లీ వాన జోరుగా కురవడం మొదలయ్యింది. దిబ్బ మీద ఉన్న చింత చెట్టు కిందకి చేరాడు. అతను తడవకుండా చింత చెట్టు కాసేపు ఆపగలిగింది, కానీ అరగంట గడిచేటప్పటికీ పూర్తిగా తడిసిపోయాడు. తని తడిసి ముద్దైనా పర్వాలేదు గాని వర్షం మాత్రం ఆగకుండా కుండపోతగా కురవాలి అనుకున్నాడు మనస్సులో పదే పదే. కుంభవృష్టిగా మారింది వాన. ఎక్కడో పిడుగుపడిన శబ్దం వినిపించి ఉలిక్కిపడ్డాడు. మనవణ్ణి తనతో పాటు తీసుకురాకపోవడం మంచిదైంది అనుకున్నాడు. దూరంలో పడినా పక్కనే పిడుగుపడినట్టు అనిపించింది. చీకటి పడుతూ ఉంది. ఎలా వెళ్ళాలి ఇంటికి? పిడుగుపడినప్పుడు చెట్ల కింద నిలబడకూడదట. అక్కడ్నుంచి కదిలి ఊరివైపు నడిచే ప్రయత్నం చేయబోయాడు. పొలం గట్టు మీద కాలు జారి కింద పడ్డాడు. ఒంటి నిండా బురదయింది. దూరంగా ఎవరో గొడుగు వేసుకుని వస్తున్నారు. గాలి విసురుకు గొడుగు పక్కకు లాగేస్తూ ఉంది. బాగా దగ్గరగా ఆ మనిషి వచ్చేదాకా వస్తున్నదెవరో గుర్తుపట్టలేకపోయాడు. జడివాన ఈదురుగాలులు లెక్క చేయకుండా వచ్చింది కామయ్య కూతురే. కొంచెం కంగారు తగ్గింది. ఆడపిల్లవు, నువ్వొచ్చావేమిటి అడిగాడు కూతురు భుజం మీద చెయ్యి వేసి నెమ్మదిగా నడుస్తూ. ఇంటి దగ్గర అమ్మ కంగారు పడుతూ ఉంది. పిడుగు నీ మీద పడిందేమోనని భయపడుతూ ఉంది. చీకటి పడితే నీకు కళ్ళు సరిగ్గా కనిపించవు, ఇబ్బంది పడతావేమోననుకుని వచ్చేశాను అంది ఆమె. నీ తమ్ముణ్ణి పంపాల్సింది. వాడికి పొలం ఎక్కడుందో తెలీదు. రేపు అమెరికా ప్రయాణం పెట్టుకుని వానలో తడుస్తూ నీకోసం ఎలా వస్తాడు? నేనొచ్చాను కదా, మెల్లగా నడువు అంది ఆమె. పొలం కావాలనే ఆరాటమే గాని ఆ పొలం ఎక్కడుందో తెలుసుకోవాలనే పట్టుదల లేదు కొడుక్కి. కూతురికి పొలం ఎక్కడుందో తెలుసు గొనుక్కున్నాడు తనలో తాను. ఆ రాత్రి పడుకోబోయే ముందు భార్యను సంప్రదించాడు కామయ్య.
మన రెండెకరాలు సుమిత్ర పెళ్ళప్పుడు దాని పేరు మీద రాశాం. మూడెకరాల పొలం అన్నకి రాశాడు మా నాన్న. ఆ పొలం మనం కొనుక్కున్నాం. డబ్బు సర్దుతానని అప్పుడు నీ కొడుకు అన్నాడు, కానీ వాడి దగ్గర ఒక్క పైసా తీసుకోలేదు మనం. ఆ మూడెకరాల పొలం కూడా కూతురు పేరు మీదే రిజిస్టర్ చేయిస్తాను. ఊళ్ళో పొలం అమెరికాలో ఉండే కుమార్ ఏం చేసుకుంటాడు? తన మనసులోని ఆలోచనను ఆమె ముందు పరిచాడు. కూతురుకి ఇవ్వాలనుకున్నది ఇచ్చేశాం, మళ్ళీ మూడెకరాలు దానికివ్వడం ఎందుకు? అదేం పొలం కావాలని మిమ్మల్ని అడగలేదు కదా. వంశం నిలబెట్టేవాడు కొడుకు, కొడుకు తర్వాత మనవడు, కూతురు పరాయింటి పిల్ల అంది రంగమ్మ. కామయ్యకు కోపం వచ్చింది. ఆ మాట అనకు, పెళ్లి కాగానే పరాయింటి అమ్మాయి అవుతుందా? కుమార్ అమెరికాలో సంపాదించుకుంటున్నాడు కదా గింజుకున్నాడు. ఎంత సంపాదించుకున్నా ఊళ్ళో పొలం ఇల్లు కావాలనే అనుకుంటారు కొడుకులు. అబ్బాయిని సంప్రదించి నిర్ణయం తీసుకోండి, అంత తొందర ఏమొచ్చింది అంది ఆమె నిద్రపోవడానికి ఉపక్రమిస్తూ. పొద్దున్నే ఇంటి ముందు కారొచ్చి ఆగింది. ఆ కారులో బ్యాగులు సర్దుతున్నాడు కుమార్. కొడుకు దగ్గరకు వచ్చి నిలబడ్డాడు కామయ్య. ఏం మాట్లాడకుండా దిగులుగా తన వైపు మనవడి వైపు చూస్తున్న తండ్రిని గమనించాడు. ఏమిటి నాన్నా, ఏదన్నా చెప్పాలనుకుంటున్నావా అని అడిగాడు కుమార్. మూడెకరాల పొలం అక్కకిచ్చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు గొంతు పెగుల్చుకుని. మీ ఇష్టం నాన్నా, ఇస్తుంది అక్కకేగా. ఆ పొలం నాకిస్తే ఒకటి, అక్కకిస్తే ఒకటా? అయినా నేను ఇక్కడికి వచ్చి ఎప్పుడుండబోతున్నాను అన్నాడు కుమార్. పొలాలను విభజించే పొలం గట్టులా కొడుక్కి కూతురికి మధ్య తన ఆస్తిపాస్తుల అడ్డుగోడలవుతాయేమో అనుకున్నాడు. తన కొడుకు అక్కకు పొలం ఇచ్చేయడం ఎంతో సంతోషం కలిగించింది కామయ్యకు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.